హరి ఓం. నమో కృష్ణ నమో కృష్ణ నమో నమో నమః. సత్యనిష్ట గురువు ధ్యానం ముగించుకొని కూర్చోగానే అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, గురువుగారు శ్రీకృష్ణ పరమాత్మ భాగవతం గురించి చెప్తున్నారు మాకు. భాగవతం మహా అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని అందిస్తున్నది, పరమాత్మ తత్వం ఏదో తెలుస్తుంది. పరమాత్మను అందరూ కూడా గోపికాలోలుడు, స్త్రీలోలుడు, ఇంకా ఏవో అనేక రకాలుగా కొంతమంది అజ్ఞానులు వర్ణిస్తూ ఉంటారు. మరి ఇక్కడ ఆ గోపకాంతలు వచ్చినప్పుడు గోపకాంతలతో తాను చెప్పిన ధర్మాన్ని వాళ్ళు వినకుండా వారి యొక్క మొండి పట్టుదలతో ఉన్నారు. అయితే వారు మొండిగా వాదిస్తున్నది అది సత్యమా అసత్యమా అడిగారు. నాయన, ప్రేమలో మరి వ్యామోహంలో ఏది సత్యమో ఏది అసత్యమో ఏది దోషమో ఏది అధర్మమో ఎవరికి అంతుపట్టదు. ఎందుకంటే కామ వికార వ్యామోహాలు లోపల ప్రేరేపించబడినప్పుడు, ప్రకోపించబడినప్పుడు వాటి ప్రకోప తాపాన్ని చల్లార్చుకోవడం తప్పితే ఇక వేరే అంతవరకు వారి జ్ఞానం పనిచేయదు. ఎవరికి కూడా వారిలో ఎటువంటి సృష్టి జ్ఞానం ఉండదు. వారి జ్ఞానమంతా కూడా వారు కోరుకున్నది జరిగేంతవరకే, అది జరగాలి, అది ఏమైనా కానీ. అలాంటి స్థితిలో గోపికలు ఉన్నారు. ఇప్పుడు ఒక గోపిక, కొంతమంది గోపికలు ఏమంటున్నారంటే, అయ్యా నీవు ఈ గోకులంలో ఎందుకు జన్మించావు? గోకులంలో ఎందుకు జన్మించారంటే ఏం చెప్తాము? పరమాత్మ గమనింటున్నాడు, అందరినీ ఇక చేసేది లేకుండా వాళ్ళందరినీ తన కౌగిట్లో పెట్టుకున్నాడు. వాళ్ళు ఇట్లా వాళ్ళు ఎవరెవరు ఏ భుజాలు పట్టుకుంటున్నారు, ఇంకొక చెయ్యి, ఇంకొకరు కాళ్ళు, అన్ని రకం పట్టుకుంటున్నారు. ఒకరు ముఖమంతా కూడా ముద్దులు పెట్టి లాగా చూస్తున్నారు. ఇలా అతన్ని తాకి ఆనందిస్తున్నారు, పరవశించిపోతున్నారు. అప్పుడు ఉంటున్నారు ఏమంటుంటే, ఇది మా తప్పు కాదు, ఇది ఏమాత్రం మా తప్పు కాదు. మీరు ఈ యొక్క గోకులంలో అడుగుపెట్టినప్పుడు శ్రీ లక్ష్మీదేవి పతి మీరు. లక్ష్మీదేవి ఏం చేస్తుంది తెలుసా? వైకుంఠంలో మీ పాదాల దగ్గర కూర్చొని మీ పాదాలను తాకుతూ ఉంటుంది. నీ పాద స్పర్శ చేత మా తల్లి లక్ష్మమ్మ సకల భోగాలు, సకల సంపదలు, అష్ట ఐశ్వర్యాలు పొంది పేరుగా పాదాలు ఈ గోకులంలో నీ పెట్టినప్పుడు మేము ఆ పాదాలను తాకాం చూడు, అప్పుడే మాలో ఏదో తెలియనటువంటి వచ్చాక మీ పాదాలు మేము తాకాం. తాకినాక మా యొక్క తాపం చల్లారడం లేదు. ఈ తాపం లోపల దహించి వేస్తుంది మమ్మల్ని. ఎప్పుడెప్పుడు నిన్ను ఆలింగనం చేసుకోవాలి, నీతో పరవశించాలి, నీతో రమించాలి, భ్రమించాలి, తమించాలి, ఇలా అనేక తమకాలు మనలో పుట్టుకొస్తున్నాయి కృష్ణ. ఇది మా తప్పు కాదు, నీ పాదం చేసిన తప్పు, నీ పాదాల మహిమ కావచ్చు. ఇందులో మా తప్పు ఏమాత్రం మీరు చెప్పే ధర్మాన్ని నేను ఎందుకు మీరు చెప్పేది మీరు చెప్తున్నారు అలౌకిక విధానంలో, కానీ మాకు అది తోచడం లేదు ఇక్కడ. నీవు దొరికిన పరమపురుషుడవు, పరాత్పరుడవు, జగన్నివాసుడవు. నీతో ఏం చేసినా తప్పు లేదు. పరపురుషుల జోలికి మేము వెళ్ళడం లేదు. నువ్వు పరమపురుషుడవు, పరాత్పరుడవు, జగన్నివాసుడు. కనుక మాకంతా అవగతమైంది. ఇప్పుడు మాకు ఈ గోకులంలో దొరికిన ఈ యొక్క ఆనందాన్ని వదులుకోమంటే మేము ఎలా వదులుకోగలమయ్యా అని వాళ్ళు నీ పాదమహిమ అలా విడిచిపెడతాం. ఇంకొక తులసీయం, ఆ తులసి మాత ఏం చేసింది? ఆమె ఎంత పుణ్యం చేసి ఉండాలి, నీ మెడలో హారమైంది. ఆమె నీ వక్షస్థలం మీద ఉండగా లక్ష్మీదేవి నీ వక్షస్థలాన్ని తాకి అక్కడ స్థిరమై ఉండినప్పుడు అనేక మంది వారి కోసం తపిస్తున్నారు. ఎందుకు? మాకు అష్ట ఐశ్వర్యాలు కావాలని, అష్ట ఐశ్వర్యాలతో మేము తులతూగాలని, అష్ట ఐశ్వర్యాలతో మేము పొందాలని. ఈ మహత్యమంతా ఆ లక్ష్మీదేవి గారికి ఎలా వచ్చింది? నీ పాద స్పర్శ చేతనే వచ్చింది. అది నీ పాద మహిమ వల్ల తులసి పవిత్రురాలైంది. తులసి నీ యొక్క హృదయాన్ని చేరుకుంది. లక్ష్మీదేవి నీ పాదాలు నిరంతరం నీ పాదాలు తాకి తాకి అష్టైశ్వర్యాలు ఇచ్చేటటువంటి ఒక మహా గొప్ప దేవతగా వెలిసిపోయింది. భూలోకములో, ఈ భూలోకంలో అనేక మంది వ్రతాలు చేస్తున్నారు అష్టైశ్వర్యాలు కావాలని, సంతానం కావాలని. కొందరు యాగాలు చేస్తున్నారు, యజ్ఞాలు చేస్తున్నారు. అదేవిధంగా అనేక పుణ్యక్షేత్రాలు దర్శిస్తున్నారు సంతానం కోసం. సంతాన లక్ష్మి అయిపోయింది ఆమె. ఈ విధంగా అష్ట ఐశ్వర్యాల ప్రధాన లక్ష్మి అంతా కూడా ఎక్కడుంది? నీ పాద మహిమ చేతనే ఉంది. నీ పాదాల ప్రభావం ఉంది. అది కూడా మాకు ఇప్పుడు అవకాశం వచ్చింది. నీ పాదాలను కూడా మేము విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఎప్పుడైతే ఈ రేపల్లెలో మీ పాదాలను మేము తాకామో అప్పుడే మాకు మీ యొక్క సంపూర్ణమైనటువంటి వ్యామోహం మాలో వచ్చేసింది. నీవు మా కోరికను తీర్చేపోవాలి అని అంటున్నారు వాళ్ళు. అలా అంటున్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేయాలనుకుంటే చెప్తున్నాడు.
మీకు ఎన్ని విధాలు చెప్పినా కూడా మీరు నమ్మింది ధర్మం అంటున్నారు. సరే, మీరు నమ్మింది ధర్మం, నేను చెప్పేది నీతి. ఏంటి ఆ నీతి? మానవులు నీతి తప్పకూడదు. ఎందుకు? పరమాత్ముడు ఎప్పుడు నీతి తప్పడు, పరమాత్ముడు ఎప్పుడు సత్యవంతుడు, సర్వగుణములు కలిగినవాడు. మీరు చెప్తున్నట్లు నన్ను పరమాత్మ అంటున్నారు. నేను పరమాత్మ అయితే మిమ్మల్ని అపవిత్రులు చేయకూడదు కదా, నేను అపవిత్రుడిని అనిపించుకోకూడదు కదా ఆయన అంటున్నాడు. కనుక మీకు నా మీద వ్యామోహం ఉంది, ప్రేమ ఉంది, అన్నీ ఉంది. అవన్నీ కూడా మీకు మీలో మీరే దూరంగా ఉండి అనుభవించవచ్చు కదా అని అంటుంటే కూడా మీరు వినటం లేదు. సరే, ఇక మీకు మీరు చేసేది ఏముంది, నేను మీరు కోరిన విధముగా నేను ఇక ఆ ప్రయత్నంలో ఉంటాను అని పరమాత్మ లోపల అనుకుంటున్నాడు. ఇలా అనుకుంటున్నాడు. నమో కృష్ణ నమో కృష్ణ. శ్రీకృష్ణం వందే జగద్గురుం. లీలామానుష వేషధారి, లీలామానుష వినోదధారి, మాయలు మహిమలు నీకే అయ్యా. నమో కృష్ణ నమో కృష్ణ.